హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో సేమియాతో ఉప్మా చేస్తున్నానండి. దానికోసం పావు గ్లాస్ సేమియా తీసుకున్నాను. ముందుగా సేమియాని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకోవటానికి మనం నెయ్యి వాడితే బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి వేసి ఈ సేమియాలని అందులో ఫ్రై చేస్తున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా వస్తే టేస్టీగా ఉంటుందండి ఉప్మా అనేది. మరి ఎక్కువగా మార్చకుండా సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ దీన్ని పక్కకు తీసుకుని నేను అదే బాండీలో చేస్తున్నానండి మళ్ళా. అందుకని చెప్పి వేరొక గిన్నెలోకి తీసుకున్నా ఫ్రై చేసిన దాన్ని. తీసుకున్న తర్వాత ఈ ఉప్మా చేయటానికి కొంచెం ఆయిల్ పోసుకోవాలి, లేదంటే మీరు నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోసి కాగిన తర్వాత వేరుశనగ గుళ్ళు అండి, ఒక 2 స్పూన్ల వరకు ఉంటాయి. అవి వేసిన తర్వాత జీడిపప్పు ఒక 10 వరకు వేసాను. అలాగే పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్ల వరకు వేసానండి. ఆవాలు, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ముందుగా దోరగా ఫ్రై అవ్వాలి. చివరిలో ఎండుమిర్చి చేసుకుంటే మాడకుండా ఉంటుంది. ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసానండి చివరిలో. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ నేను ఒక గ్లాసు సేమియాకి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ పప్పులన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే చిన్న చిన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవచ్చండి. మా ఇంట్లో వాళ్ళు తినరని నేను వేయట్లేదు అవి. వాటర్ కూడా పోసి ఇప్పుడు మన ఉప్మాకి సరిపడినంత సాల్ట్ అండి, మనం తినే టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. వేసి ఆ వాటర్ బాగా మరుగుతూ ఉండగా అప్పుడు సేమియాలు వేసుకోవాలి. సేమియాలు వేసి ఉడికించుకోవాలి. సేమియాలు త్వరగానే ఉడికిపోతాయండి. నేనైతే ఫస్ట్ ఒక 2 నిమిషాలు హైలో పెట్టి తర్వాత తగ్గించాను మంటని.
సేమియాలన్నీ వేసి కలియపెట్టి వాటర్ కొంచెం ఎగిరిన తర్వాత అప్పుడు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయండి సేమియా అనేది. ఒకసారి ఉప్పు చూసుకుంటే కొద్దిగా తగ్గింది అనుకోండి, ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. నాకైతే ఉప్పు కూడా సరిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మూత పెట్టుకుంటే బాగుంటుంది. మరి ఎక్కువ వాటర్ ఉండగా పెట్టామనుకోండి కొంచెం పైకి పొంగినట్టుగా అవుతుంది. ఈ రకంగా ఉడికించుకుంటే చాలా బాగా ఉడికిపోద్ది semiya upma. semiya upma అనేది జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు ఇవి కొంచెం ఎక్కువ వేసుకుని నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. నేతిలో ఫ్రై చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది semiya upma. దగ్గర పడిపోతుంది. ఇది బాగా దగ్గర పడిన తర్వాత అతుక్కోకుండా కొంచెం అటు ఇటు కలపాలండి. కలిపి పెట్టుకుంటే ఆ తడితనం పోయి అప్పుడు తర్వాత ఆయిల్ పైకి తేలి పొడి పొడిగా అవుతుంది సేమియా అనేది. మొత్తం వాటర్ ఎగిరిపోయింది. మనం ఆపేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసామనుకోండి, అప్పుడు ఆ తడిదనం పోయి చక్కగా పొడి పొడిగా ఉంటుంది సేమియా. వండిన వెంటనే కొంచెం అలా ఉన్నా సరే ఆరిన తర్వాత చక్కగా పొడిగా అయ్యి బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి semiya upma. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంటే అందరూ ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటారు కదా, నేనైతే ఇలా వేయకుండానే చేస్తానండి. ఘాటు ఇష్టపడిన వాళ్ళకి ఇది నచ్చుతుందండి. అంటే ఎక్కువ కారం అది లేకుండా బాగుంటుంది. పచ్చిమిర్చి అల్లం ముక్కలు అవన్నీ వేస్తే కొంచెం స్పైసీగా అనిపిస్తుంది. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.